ఇది ఇంకో వెళ్ళే దారండి, ఇట్లా వెళ్ళాలి. ఇదంతా కొండే.
గాయస్, గుడి చుట్టూ తిరగాలి.
ఇది ఇది గుడి చుట్టూ తిరుగుదా తిరగడానికి పెట్టారు. ఇది పెద్ద కొండ పెట్టారండి ఇక్కడ అసలు.
రండి గాయస్,
మళ్ళీ ఇది ఏరియా ఒకటి ఉంది, గార్డెన్గా వేద్దామని అనుకుంటున్నారు.
చూడడానికి. ఎస్ గాయస్, మెట్లు కూడా పెట్టేశారు గాయస్,
ఎక్కుదాం పైకి. మెట్లు కానీ పెట్టారు.
కానీ మంచిగా పెట్టలేదు మెట్లు.
ఇదిగోండి గాయస్, ఇది ఇక్కడ గార్డెన్గా పెడదామని చెట్లు అన్నీ పెట్టారు.
అన్నీ పెట్టాలి, ఇంకొన్ని పెట్టాలి.
పెట్టాలి ఇంకా దా కొన్ని పెట్టారు, ఇంకొన్ని పెట్టాలి గాయస్.
ఎస్ గాయస్, చూడండి గాయస్, వ్యూ గాయస్.
ఇది పద దిగు.
ఇంకా గుడి లోపల రండి గాయస్, ఇక్కడ నుంచి జారుతూ ఉంటుంది.
ఇప్పుడు మళ్ళీ ఇది
ఇది జారుడు బండిలాగా ఉంటుంది గాయస్.
ఇది చుట్టూ రండి.
ఇదిగోండి గాయస్, మళ్ళీ వచ్చేసాం.
ఇదిగోండి, ఇది ఎంట్రన్స్. ఇది ఎంట్రన్స్. ఇప్పుడు లోపలికి వెళ్దామండి, పదండి వెళ్దాం. ఇది లోపల, ఇదంతా లోపలండి. ఇది ఇట్లా ఉంటుంది లోపల. వాళ్ళందరూ వంట చేస్తున్నారు.
ఇది కూడా గాయస్, ఇంకా లోపలికి వెళ్దాం.
ఇప్పుడు ఇటు ఒకసారి వెళ్ళేసి వద్దాం.
నరసింహస్వామి
ఇది ఇక్కడండి, ఇది హోమంకి చేసే పూజ అండి. ఇది హోమంగా చేసేదండి. ఇదంతా ఇందాక చూపించాను కదా, అదే అండి ఇదంతా. ఇప్పుడు ఇటు వెళ్ళాలి. ఇదండి మన దేవుడిది.
ముందు చూపిస్తూ అడుగు శివుడు,
ఇది శివుడు. ఇది అండి
రాముడు వారు గైస్.
రాముల వారిది. ఇప్పుడు మన నరసింహస్వామిది చూపిస్తాను.
అందరు దండం పెట్టుకోండి గాయస్.
ఇదే అండి మన ఇలవేలుపు నరసింహస్వామి గుడి.
నరసింహ స్వామికి జై.
ఇదండి నేను చూపించబోవాలనుకున్నది.
చూడండి గాయస్,
ఇదే అండి, ఇదంతా గది. ఇక్కడే పూజ.
ఇది హుండీ గాయస్, ఇది హుండీ గాయస్.
ఇది హుండీ.
Start.
If you like this video, please do like, share and subscribe to our channel.